వైయస్సార్ స్ఫూర్తి ఫౌండేషన్ ప్రతినిధి జానారెడ్డితో మాట ముచ్చట DHARMAPEETAM WITH ABR. నమస్తే బ్రదర్, చెప్పండి.
నమస్తే అన్న. Thank you.
ఇప్పుడు వైయస్సార్ ఫౌండేషన్ స్ఫూర్తి ఒకటి ఏర్పాటు చేశారు కదా, దాని ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఆ! దాని ముఖ్య ఉద్దేశ్యం అంటే ఇప్పుడు హైదరాబాద్‌లో వైయస్సార్ జయంతి కావచ్చు, ఆయన కార్యక్రమాలు ఏదైనా ఉన్నప్పుడు ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా అంటే ఇప్పుడు చాలామంది వైయస్సార్ అభిమానులు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఆయన ఆయన పథకాల ఫీజు రీయింబర్స్‌మెంట్ ద్వారా ఒక IT వింగ్‌లో ఉన్న వాళ్ళు కావచ్చు, అంటే మంచి మంచి ఉద్యోగాలు చేస్తా ఉన్నారు.
ఉమ్, ఉమ్. ఓకే, పార్టీలకు అతీతంగా ఏర్పాటు చేసిన.
పార్టీలకు అతీతంగా చేస్తా ఉన్నారు. యాహ్!
ఆ,
పార్టీలకు అతీతంగా వైయస్సార్ అభిమానులు చాలామంది ఉన్నారన్నమాట.
ఓకే.
వాళ్ళందరూ ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా చేసుకుంటా ఉన్నారు.
ఉమ్.
వాళ్ళందరినీ ఒక చోటికి తీసుకొచ్చి ఒక గూటికి ఒక చోటికి చేర్చి అందరం ఆయన గురించి, ఆయన చేసిన సేవలు కావచ్చు, ఆయనకు మనకు ఎంతవరకు అంటే హెల్ప్ చేశారు, సహాయపడ్డారు పేద ప్రజలందరికీ అనే ఉద్దేశంతో గుర్తు చేసుకుంటున్నాం.
ఒక గూటికి ఏర్పాటు చేర్చి ఉమ్, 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 ఉమ్,
గుర్తు చేసుకోవడం కోసము అందరూ ఒకచోట కలిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ వైయస్సార్ స్ఫూర్తి ఫౌండేషన్ అనేది స్టార్ట్ చేశామండి.
ఉమ్, ఉమ్. ఓకే.
అంటే ఇది సార్ ఈశ్వర ప్రసాద్ రెడ్డి సార్ గారి ఆధ్వర్యంలో ఇది స్టార్ట్ చేయబడుతుంది అన్నమాట.
ఉమ్, ఓకే. భవిష్యత్తు తరాలకు వైయస్సార్ స్ఫూర్తి ఎలా తీసుకెళ్తారు?
హ్మ్. హ్మ్.
ప్రజల వద్దకు కావచ్చు, లేకపోతే అభిమానులు ఏ కార్యక్రమాలు చేపడతారు?
ఇప్పుడు అంటే ఎవరికైనా ఏదైనా సమస్య ఉందనుకోండి, ఏదన్నా జాబ్ పరంగా కావచ్చు, ఎంతోమంది చదువుకొని వస్తున్నారు పేద విద్యార్థులు కావచ్చు, రాయలసీమ జిల్లాల నుంచి కానీ, ఇక్కడ తెలంగాణ జిల్లాల నుంచి కానీ, ఎక్కడి నుంచి చాలామంది ప్రతి చోటు నుంచి ఆంధ్ర నుంచి కానీ, మొత్తం ఉత్తరాంధ్ర ఏరియాలో ఎక్కువ వాళ్ళు వస్తూ ఉన్నారు.
ఉమ్, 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 ఉమ్. ఓకే. ఉమ్, ఉమ్.
వాళ్ళందరికీ అంటే ఏదైనా ఒక ఉద్యోగం పరంగా కానీ, విద్య కానీ, లేదంటే చదువు ఆరోగ్యం కావచ్చు, లేదంటే చదువు పరంగా ఏదన్నా వాళ్ళకి హెల్పింగ్, ఏదో మంచిగా చదువుకుంటూ మీ వాళ్ళు పెట్టుకోలేని పొజిషన్లో ఉంటే వాళ్ళకు మంచి పొజిషన్ చేసేదానికి అన్ని రకాలుగా ఎస్ ఖచ్చితంగా.
ఉద్యోగం కావచ్చు, విద్య, ఉద్యోగం, ఆరోగ్యం. ఉమ్, ఉమ్. అన్ని రకాల సహకారం అందిస్తారు. ఓకే. మీరు భవిష్యత్తులో రాజశేఖర్ రెడ్డి సంక్షేమ పథకాలను, అంటే అప్పట్లో ఆయన ఉన్నప్పుడు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసిన సంక్షేమ పథకాలు ఇప్పుడు ప్రజల దృష్టికి తెస్తున్నారా? ఆ పథకాలు ఇప్పుడు నడుస్తున్నాయని చెప్పగలుగుతున్నారా?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఏవైతే పథకాలు తీసుకొచ్చారో ఆ పథకాలన్నీ ఇప్పుడు అవన్నీ ఎవరు తీసేయలేనివి.
ఉమ్, ఉమ్. ఓకే.
ఒక ఆరోగ్యశ్రీ కావచ్చు, ఒక ఫీజు రీయింబర్స్‌మెంట్ కావచ్చు, అవి రెండు అసలు ఈ అంటే ఉచిత విద్యుత్ అవన్నీ తీసేసేదానికి అవకాశం లేదనమాట.
ఉమ్, ఉమ్. ఉచిత విద్యుత్. ఉమ్, ఉమ్. ఓకే.
ఎవరు వచ్చినా కూడా అది కంటిన్యూ చేయాల్సిన టైం ఇప్పుడు అందువల్ల కంటిన్యూ జరుగుతూ ఉంది.
హ్మ్. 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 హ్మ్.
కంటిన్యూ.
వైఎస్ రాజశేఖర రెడ్డి గురించి ఈ తరానికి మీరు చెప్పబోయేది ఏంటి?
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు
చేసిన సంక్షేమ పథకాలు కావచ్చు.
యాహ్!
హ్మ్.
ఆయన సంక్షేమం ఒకటే కాదండి. ఆయన నుంచి చాలా మంచి క్యారెక్టర్ కావచ్చు. ఆయన
రాజకీయాలు స్ఫూర్తి, నేటి యువత రాజకీయాలలోకి రావాలి అంటే వైఎస్ స్ఫూర్తి తీసుకొని రావాలనేది మీ అభిప్రాయం కదా!
రాజకీయ స్ఫూర్తి. కరెక్ట్. కరెక్ట్.
అది ప్రజలకు కావచ్చు, లేకపోతే యువతకు ఏ దృష్టిలో తీసుకెళ్తారు చెప్పండి? వాళ్ళు ముందుకు తీసుకెళ్ళాలి కదా!
యెస్.
ఆ!
అండ్ ఆయన చేసిన అప్పట్లో యాక్చువల్లీ ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే, అంటే నేను చిన్నప్పుడు, నేను 99 అంటే నాది కరెక్ట్‌గా స్కూల్ ఏజ్.
హ్మ్. ఓకే. ఓకే.
ఆ టైం నుంచి నేను అబ్జర్వ్ చేసింది. ఆయన అంటే ఎందుకు అంత అభిమానం అంటే మాకు, ఆయన్ను చూసి 99లో 2004లో ఆయన పోరాటం, ప్రతిపక్షంలో ఉండి, కాంగ్రెస్‌లో ఉండి, ఆ గ్రూప్ పాలిటిక్స్ కావచ్చు, వాటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టాడు.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
గ్రూప్ పాలిటిక్స్ ఇంతకుముందు మీరు అబ్జర్వ్ చేస్తే కాంగ్రెస్ అధికారంలో వచ్చిందంటే 6 నెలలకు ఒకసారి ముఖ్యమంత్రి మారేవాళ్ళు.
హ్మ్. హ్మ్. ఓకే.
6 నెలలకి, సంవత్సరానికి ఒక్కొక్కరు చేంజ్ అయ్యేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
కానీ ఆ సాంప్రదాయాన్ని మీరు అబ్జర్వ్ చేస్తే రాజశేఖర రెడ్డి గారు ఫుల్ స్టాప్ పెట్టారు.
హ్మ్. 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 ఓకే. ఓకే.
ఆ చరిత్రను తిరగరాశారు కాంగ్రెస్ దాన్ని.
ఓకే. ఒక కొత్త తరం తీసుకొచ్చాడు.
కొత్త తరం తీసుకొచ్చారు.
అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి ముందు, ఆ తర్వాత.
యెస్. కరెక్ట్.
ఆ!
అది ముందు తర్వాత పాలన కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముందు తర్వాత అన్నట్టుగా ఆయన పరిపాలించారనమాట.
ఆ! హ్మ్.
ఆ సంక్షేమం గురించి కావచ్చు.
హ్మ్. ఓకే. ఆ పాలన ప్రజల దగ్గరికి, ప్రజల వద్దకు వెళ్ళిందని మీరు ప్రజలు కూడా విశ్వసించారు కదా!
హ్మ్. ఎస్. ఎస్. ఎస్.
అక్కడి నుంచే మీకు అంటే రాజశేఖర్ రెడ్డి పేరు పైన ఒక స్ఫూర్తి ఫౌండేషన్ ఏర్పాటు చేయాలని కలిగిందే?
యెస్. అప్పటి నుంచి లేదండి. మాకు ఎప్పుడంటే రాజశేఖర రెడ్డి గారి పాలన పూర్తయిన తర్వాత ఆయన చేసిన సంక్షేమం గానీ, ఆయన సేవ చేసిన విధానం గానీ అవన్నీ ఇన్‌స్పిరేషన్ అయిన తర్వాత ఎప్పుడైతే ఇవన్నీ ఆయన చేసినవన్నీ ఎవరు మర్చిపోకూడదనే ఉద్దేశంతో మేము స్టార్ట్ చేసుకున్నాం.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. మీరు రాజకీయాల్లోకి వస్తున్నారు కదా! ఇప్పుడు ఒక యువ నేతగా. మీకు స్ఫూర్తి ఎవరు చెప్పండి? రాజకీయాలకి స్ఫూర్తి ఎవరు మీకు?
రాజశేఖర రెడ్డి గారు.
ఓకే.
రాజశేఖర రెడ్డి.
ఆయన చూసే పెరిగి పెద్దయి రాజకీయ నాయకుడిగా అయితున్నారు.
వస్తున్నాం. పెద్దయి వస్తున్నాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయనంటే మాకు చాలా అభిమానం.
ఓకే. ఓకే. జగన్మోహన్ రెడ్డికి, వైఎస్ రాజశేఖర రెడ్డికి తేడా ఏముంది చెప్పండి?
ఆల్మోస్ట్ అంటే ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఆయన చేసిన పాలన కావచ్చు, మేనిఫెస్టో విధానం కావచ్చు, ఆయన ఒకటైతే ఈయన అంతకు మించి సంక్షేమం కావచ్చు, పేద ప్రజల గురించి ఆలోచన చేయాలంటే రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారే.
హ్మ్. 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 ఓకే. హ్మ్. ఓకే.
ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఎంత ఆలోచన చేసి ఎంత తపన పడే వాళ్ళంటే
ఓకే. రాజశేఖర్ రెడ్డి చేసిన పథకాలు కాబట్టి ఆయన స్ఫూర్తితో కంటిన్యూ చేస్తున్నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనేది.
కంటిన్యూ కాదు, అంతకు మించి చేస్తున్నాడు.
ఓకే, అంతకు మించి.
అంతకు మించి ఆలోచన చేయడం అనేది నేను స్థిరస్థాయిగా నిలిచిపోవాలి.
ఓకే.
నేను నాకు ఆయనకు డబ్బు మీద వ్యామోహం లేదు. అందరూ అంటారు కానీ ఎల్లో మీడియా కావచ్చు, ఇంకొకటి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికి అలాంటి ఏ యావ లేదు.
ఓకే. ఉమ్, ఉమ్,
ఆయనకు ఒకటే ఉంది, ప్రతి ఇంట్లో నా ఫోటో ఉండాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను అంటే I mean ఆయన సేవ, నేను ప్రతి పేద వాళ్ళకి సేవ చేయాలి.
ఉమ్, ఉమ్,
విద్య కావచ్చు, చదువు కావచ్చు, సారీ వైద్యం కావచ్చు, అన్ని విధాలా నేను సాయం చేయాలనే ఉద్దేశంతో ఆయన ఉన్నారనమాట.
ఉమ్, ఉమ్, ఉమ్,
సంక్షేమం చేయడంలో రాజశేఖర రెడ్డి గారిని మించి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు.
ఉమ్. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ పార్టీ ఏ స్థాయిలో ఉంది ఇప్పుడు?
ఆంధ్ర వైఎస్ఆర్ చాలా బాగుందండి. మీరు అబ్జర్వ్ చేస్తే ఖచ్చితంగా ఖచ్చితంగా ఇప్పటికే ప్రజలు తెలుసుకున్నారు.
భవిష్యత్తులో అధికారం చేపట్టే స్థితిలో ఉంది? ఉమ్,
మోసపు హామీలను, మోసపు మేనిఫెస్టో ఏదైతే తెలుగుదేశం గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారి పథకాలను కంటిన్యూ చేస్తా మీకు అంతకు మించి మీకు చేస్తాం, సంక్షేమం ఇస్తాం అనేసి మోసం చేసి అధికారంలోకి వచ్చారు.
ఉమ్, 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 ఉమ్.
సూపర్ 6 కావచ్చు, చాలా ఒకటి కాదు, వాళ్ళు ఇచ్చిన పథకాలు అలువి కాని పథకాలు అనమాట అవన్నీ.
ఓకే.
ఆ పథకాలన్నీ వాళ్ళు ఏది ఇప్పటివరకు నెరవేర్చింది లేదు. ఒక సంవత్సరంలోనే ఎంత వ్యతిరేకత మూటగట్టుకున్నారంటే తెలుగుదేశం గవర్నమెంట్ అంత చాలా అంటే చాలా వ్యతిరేకత ప్రజల్లో వచ్చిందనమాట.
ఉమ్, ఓకే.
దాన్ని మేము పోరాటంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే స్ఫూర్తితో, అంటే ఆయన ఎప్పుడూ మా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో కంటే ప్రతిపక్షంలోనే అంటే పవర్ఫుల్గా ఉంటారు.
ఉమ్, ఓకే.
అంటే ఫైటర్ అనేది బయటపడాలంటే ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తెలుస్తుంది. అంటే ప్రజలు ఏదైనా సమస్య వచ్చిందంటే అది ఎంత దూరమైనా వెళ్ళిపోతారు.
ఉమ్. ఓకే. ఏపీలోని యువత వైఎస్ వైపు ఉన్నారా? వైఎస్ జగన్ వైపు ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు.
ఏ స్థాయిలో ఉన్నారు?
వేస్తాయి అంటే అసలు I mean
యువత కావచ్చు, విద్యార్థులు కావచ్చు, వివిధ వర్గాలకు సంబంధించిన వ్యక్తులు ఏ స్థాయిలో ఉన్నారు? అంటే రేపు అధికారంలోకి వచ్చే స్థితిలో ఉన్నారా?
చాలా తెలుసుకున్నారండి. ఇప్పుడు మేము ఈ ప్రజలు ఏం చేశారు, ఏం తప్పు చేశారు అనేది ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది.
ఉమ్, ఉమ్,
అంటే తెలుగుదేశం గవర్నమెంట్లో వాళ్ళకు ఓట్లు వేయడం వల్ల ఎంత నష్టపోయాము ఏంటనేది తెలిసిపోతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్లస్ ఇప్పుడున్న యువత ప్రతిదీ అబ్జర్వ్ చేస్తున్నారు. మీరు అబ్జర్వ్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారంటే ఏ రోజైనా మొత్తం పీడిఎఫ్ మొత్తం ఎంత అర్థం కాని వాళ్ళకు కూడా అంత నీట్గా క్యాల్కులేషన్స్ పెట్టి దీనికి ఇంత బడ్జెట్ ఇంత అని ఎవరికి అర్థం కాని, అంటే మామూలుగా ఎవరికి తెలియదు.
ఉమ్, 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 ఉమ్. ఆసక్తిగా వింటున్నారు. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేస్తే చంద్రబాబు గారు కానీ తెలుగుదేశం వాళ్ళు కానీ ఆయన ప్రెస్ మీట్ పెట్టిన దానికి ఒక్కదానికి కూడా ఆన్సర్ చెప్పరు.
ఉమ్.
మీరు అబ్జర్వ్ చేస్తే ఏదైతే లాస్ట్లో వాళ్ళ మీద ఏదైతే సెటిల్ కామెంట్ సెటిల్ I mean ఒక ఫన్నీ ఏదైనా అన్నారనుకోండి, అది తీసుకొని వాళ్ళు ఎంతసేపు మాట్లాడుతున్నారు.
ఓకే. ఉమ్, ఉమ్. వీడియో. ఉమ్,
కానీ సబ్జెక్ట్ మీద, ఒక సబ్జెక్ట్ మీద మాట్లాడే కెపాసిటీ తెలుగుదేశం పార్టీలో మినిస్టర్స్ కావచ్చు, ఎవరు కావచ్చు వాళ్ళకి లేదు.
ఉమ్, ఉమ్. ఓకే.
మీరు అబ్జర్వ్ చేస్తే అందువల్ల I mean అండ్ అది ఒకటి చెప్పాలి, దానివల్ల యువతకు క్లియర్గా అర్థమవుతుంది.
ఓకే. అంటే వైఎస్ ఓకే.
అది దాని మీద ఇన్స్పిరేషన్ అనేది క్రియేట్ అవుతుంది అనమాట.
దాచిపెడుతున్నారు.
మొత్తం లెక్కలతో సహా చెప్తున్నాడు కదా, పీడిఎఫ్తో సహా చెప్తున్నాడు కాబట్టి.
ఓకే. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెడితే వివరాలతో సహా ప్రజలకు తెలియజేస్తారు అనేది మీ నమ్మకం, ప్రజలు నమ్ముతున్నారు.
ఖచ్చితంగా కరెక్ట్. మెయిన్ యువత అట్రాక్షన్ అనేది అక్కడ స్టార్ట్ అయింది.
ఓకే. ఓకే.
తెలియని వాళ్ళకి కూడా ఇంత అంటే ట్రాన్స్పరెన్సీ, ఆయన చెప్పే విధానము మొత్తం క్లియర్గా పీడిఎఫ్తో సహా తీసుకొచ్చి చెప్తున్నారు అన్నమాట. సో అది చాలా మంది నచ్చుతుంది.
అయితే యువత ఐకాన్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
Okay. Okay. Thank you.
Thank you అండి.
Me.
Please like, share and subscribe.